అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. వారు ఎలాంటి మార్పుల వల్ల వీరు బాగుపడతారు అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, స్త్రీ వశీకరణ, ప్రేమించిన వాళ్ళు దూరం అవటం, చేతబడి ప్రయోగాలు, ఇలాంటి ఎటువంటి సమస్యలకైనా సరే ఈ గురువుగారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు అన్ని సమస్యలు గురువుగారు పరిష్కారం చేస్తారు. అయితే కుంభరాశి వారికి గత కొంతకాలంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ చాలా రకాలుగా నష్టపోతూ ఉన్నారు. ఇప్పుడు వీరికి ఒక రకంగా ఈ అమావాస్య నుంచి అదృష్టం పట్టుకుందనే చెప్పాలి. వీరికి ఆర్థికంగా బలంగా ఎదగబోతున్నారు. అప్పులు తీరిపోతాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. బంగారం ఇలాంటివి కొంటారు. అలాగే మోటార్ ఫీడ్ చేసేటువంటి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. చదువుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. విదేశాలు వెళ్ళాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా విదేశాలు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారాలు పెట్టాలి అనుకునే వాళ్ళు కొత్త వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. గతంలో బిజినెస్లు చేస్తూ లాస్ అయినటువంటి వాళ్ళు వాళ్ళు మళ్ళీ పుంజుకుంటారు. మంచి ఆర్థిక లాభాలని చూస్తారు. అలాగే అప్పులన్నీ తీరిపోతాయి. తాకట్లో ఉన్నటువంటి బంగారాన్ని కూడా విడిపించుకుంటారు. భార్యాభర్తలు కూడా కలిసి ఉంటారు. ఆరోగ్యాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అన్ని విధాల వీరికి ధనలాభం అనేది భారీగా కలిసి వస్తుంది. అలాగే వీరికి పట్టిందల్లా బంగారం అవబోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ శత్రువులు మీపై ఇబ్బంది పెట్టడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు జాగ్రత్త వహించండి. మీ మీద మీరు ఆర్థికంగా లాభం పడుతున్నారు, మంచి స్థాయికి వస్తున్నారు, ఎన్ని పొలాలు, ఇల్లు, స్థలాలు, బంగారం కొంటున్నారని మీ శత్రువులు మీపై పూజలు చేయిస్తూ ఉంటారు. జాగ్రత్త పడండి, లేదంటే అన్నీ కోల్పోతారు.